స్ఫూర్తి ఇండియా న్యూస్ కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వీరభద్ర స్వామి దేవాలయంలో భక్తులంతా భక్తి భరితంగా లక్ష బిల్వార్చన నిర్వహించారు. ఈ మహోత్సవానికి ప్రాయోజకులుగా ఎల్లంకి భద్రయ్య కుటుంబ సభ్యులు, కుమారుడు, కోడలు, మనుమడు, మనుమరాలు ముందడుగు వేశారు. శ్రావణ సోమవార ప్రదోషకాల సమయాన్ని ప్రత్యేకంగా ఎన్నుకుని దేవాలయ బుకింగ్ కౌంటర్కి ఐదు వేల రూపాయలు చెల్లించి పూజా సామగ్రిని స్వయంగా భక్తులే సమకూర్చుకున్నారు. అర్చకులు సహస్ర వీరభద్ర నామాలు, పంచసూక్తాలు జపిస్తూ ఘనంగా బిల్వార్చన నిర్వహించగా ఆలయం అంతటా మంత్రోచ్చారణల నాదం మార్మోగింది. దేవాలయ ప్రాంగణం భక్తుల నినాదాలతో, ధూపధూపాల సువాసనలతో, మంగళ వాయిద్యాల స్వరాలతో కళకళలాడింది. ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు స్వామివారి అనుగ్రహం కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసిన అనంతరం అర్చకులు భక్తులకు తీర్థప్రసాదం అందించి స్వామివారి ఆశీస్సులు ప్రసాదించారు. గ్రామ ప్రజలు, పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ పవిత్ర సేవలో భాగస్వాములయ్యారు. మరి ఇటువంటి వార్తలు, ఎక్స్క్లూజివ్ బ్రేకింగ్ న్యూస్గా ప్రత్యేక కథనాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలను, ప్రపంచంలో జరిగే వింతలు, విశేషాలు మీ ముందుకు మా స్ఫూర్తి ఇండియా న్యూస్ తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉంటాం. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మించి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. న్యూస్ క్రియేటర్ స్టూడియో ద్వారా డిజిటల్ ఏఐ మీడియా రంగంలో సరికొత్త అధ్యాయం ఈ ఒరవడికి ఇప్పుడు మన Spoorthi India news team, Vijaya Sri media digital media ఆధ్వర్యంలో news creator studio social media, satellite ఛానళ్లకు, డిజిటల్ మీడియాకు, అన్ని సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్లకు, వ్లోగర్లకు, కుకింగ్ ఛానల్ నడుపుతున్న వారికి థంబ్నైల్, ఎస్యో ఇలా అన్ని రకాల డిజిటల్ సేవలు న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో ఏజెన్సీని మీకు అందుబాటులో తీసుకొచ్చాం. మీరు చేయవలసింది కేవలం రోజుకు పది రూపాయలు ఖర్చు చేసి మీ ఛానల్కు ఉపయోగపడే కంటెంట్ను మీరు మా టీం నుంచి పొందేందుకు గూగుల్ ఫామ్ క్లిక్ చేసి మీకు కావలసిన నా సేవలు like editing, YouTube thumbnail, news వీడియోలు ఇలా పొందాలంటే మీరు కొద్దిపాటి పెట్టుబడితో కేవలం రోజుకు పది రూపాయలతో మీ ఛానల్ను లైవ్లో కంటిన్యూ చేసుకునే అవకాశం మా సేవలు గూగుల్ ఫామ్లో వివరంగా ఉంటాయి. మీకు కావలసిన సమాచారాన్ని ఆఫ్లైన్లో కూడా కాల్ చేసి మీ సబ్స్క్రిప్షన్ను నమోదు చేసుకోవచ్చు.
మా సేవలు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో మా టీంను విస్తరించాం. అతి త్వరలోనే దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో కంటెంట్ అందించేందుకు కృషి చేస్తున్నాం. మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు మాకు తెలుపండి. వీడియోలో డిస్క్రిప్టివ్లో లింక్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. ధన్యవాదాలు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
క్షేత్రం అతి పురాతన శైవ క్షేత్రం. శ్రావణ మాసంలో భక్తులు తండోపతండాలుగా స్వామిని దర్శించడం ఇక్కడ ఆనవాయితీ. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు స్వామికి బిల్వదళం సమర్పిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి శాస్త్రానుడి. అందుకే ఈరోజు భక్తుల చేత లక్ష బిల్వార్చన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఒక బిల్వదళం పెడితేనే మూడు జన్మాల్లో చేసే పాపం పోతుందట. అలాంటిది లక్ష బిల్వాలు స్వామికి సమర్పించడం వల్ల సర్వ పాపహరణము అని శ్రావణ మాసంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్పంచుకోవడం పూర్వజన్మ సుకృతం. ఆ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి యొక్క ఆశీస్సులు సదా భక్తులందరికీ కూడా కలగడం జరుగుతుంది.